A four C all for Christ.
నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును. రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. ఇర్మియా ఇరవై తొమ్మిది పదకొండు. ప్రార్థన. ప్రేమమయుడ, కృపామయుడ, పరలోకమందున్న మా తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయ్యా, మాకు నిరీక్షణ కలుగునట్లుగా మా ఎడల సమాధానకరమైన ఉద్దేశములు కలిగి ఉన్నందుకే స్తోత్రములు తండ్రి. మీరిచ్చిన వాగ్దానమును బట్టి ప్రస్తుత కాలమందు కష్టనష్టములు, వ్యాధి బాధలు కలిగినా అవి మాకు హానికరములు కాదని ఎరిగి భయపడకుండా మీరు మా ఎడల కలిగి ఉన్న మంచి ఉద్దేశాలను బట్టి నిరీక్షణ కలిగి ధైర్యంగా ముందుకు సాగిపోయే హృదయం ఇవ్వమని వేడుకుంటూ, మా కొరకు నిరంతరము ఆలోచించే దేవుడైన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి, ఆమేన్.